బయట కొనే paneer కన్నా ఒకరోజు ముందు ఇలా paneer ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ డే కర్రీ వండుకుంటే బాగుంటుంది. దాంతోపాటు విరిగిన పాలతో పన్నీరే కాకుండా ఇలా kalakand స్వీట్ కూడా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ అయితే paneer ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. దాంతోపాటు విరిగిన పాలతో పన్నీర్తో ప్రి paneer ప్రిపేర్ చేయడమే కాకుండా kalakand స్వీట్ కూడా బయట కొనడం కంటే ఇలా paneer ముందు రోజే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని నెక్స్ట్ డే కర్రీ వండుకుంటే బాగుంటుంది అనమాట. బయట కూడా సేమ్ మనం ఇంట్లో ఎలా ఎంత ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎంత కాస్ట్ అవుతుందో బయట హండ్రెడ్ గ్రామ్స్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుందేమో అనుకుంటున్నాను. పాల ప్యాకెట్లు రెండు పాల ప్యాకెట్లు తీసుకున్నా మనకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ paneer వరకు వస్తుందన్నమాట. ముందుగా రెండు పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. బయట బయట కూడా తీసుకోవచ్చు. బయట కొనడం కన్నా ఇంట్లో మనమే తయారు చేసుకుని చేసుకుని paneer ప్రిపేర్ చేసుకోవడం బెటర్ కదా. ఇలా రెండు పాల ప్యాకెట్లు అయితే తీసుకుని కొంచెం పాలు మరిగే ముందు నిమ్మకాయని నిమ్మకాయ ఒక టూ స్పూన్స్ నిమ్మకాయ రసం అయితే వేసి పాలనైతే విరగ్గొట్టుకోవాలండి. పాలు బాగా మరిగిన తర్వాత నిమ్మరసాన్ని పిండితే ఇదిగోండి ఇలా పాలైతే విరిగిపోతాయి. ఇలా విరిగిపోయిన పాలని కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పన్నీర్లో నుంచి ముందు వాటర్ని సపరేట్ చేసేసుకోవాలండి. కొద్దిగా చల్లారితే ఇలా సపరేట్ చేసుకోవాలంటే ముందు దీనిని ఒక కాటన్ క్లాత్లోకి అయితే తీసుకుందాము. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఒక గిన్నెలో కాటన్ క్లాత్ పెట్టుకుని, కాటన్ క్లాత్ అయినా పర్వాలేదు, మనము ఈ వాటర్ సపరేట్ అవ్వడానికి పల్చటి క్లాత్ అయినా పర్వాలేదు అనమాట. నేను పాత చున్నీ ఒకటి తీసుకున్నానండి. తీసుకుని మనం వెయిట్ వేయటంతోనే ఒకసారి వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హోల్స్ ఉన్న గరిటె ఉంటుంది కదండి, ఈ గరిటెతో అయితే కొంచెం కొంచెం తీసి ఆ క్లాత్లో వేస్తే నీళ్లు ఎక్కువ పడకుండా ఉంటాయి, మనకు కూడా సపరేట్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. మొత్తం ఒకసారి వేయకుండా పైన పైనదంతా వాటర్ వదిలేసి పై పైదంతా తీసి ఈ క్లాత్లో వేసేసుకోవచ్చు. ఇదిగోండి రెండు ప్యాకెట్లకి మనకి ఇంచుమించు హండ్రెడ్ గ్రామ్స్ paneer వరకు అయితే వస్తుందండి. ఇందులోదంతా సపరేట్ చేసేసి ఈ మిగిలిన వాటర్ అయితే తీసేద్దాము. ఇది ఇంకా అవసరం ఉండదు కదండి. నార్మల్గా బయట కొన్న paneer కన్నా ఇలా ఇంట్లో paneer ప్రిపేర్ చేసుకుని కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇందులో నేను నిమ్మరసాన్ని పిండాను కదండి, పిండినప్పుడు దాంట్లో ఉన్న గింజలు కూడా పడిపోయినాయి, అవి తీసేస్తున్నాను అనమాట. తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మిగిలిన వాటర్ అయితే ఏదైతే ఉందో అది కూడా మొత్తం వచ్చేస్తుంది వచ్చేస్తుందండి.
ఈ క్లాత్లోనే పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుని మిగిలిన వాటర్ని కూడా తీసేయాలి. అలా మనకి ఎంత వీలైతే అంత తీసేసి మిగతాది క్లాత్లోనే ఉంచి గట్టిగా చుట్టి పైనుంచి బరువు పెడితే మిగిలిన ఏదైనా వాటర్ ఉన్నా సరే అది కూడా పోతుందండి. వాటర్ అస్సలు ఉండకూడదు పన్నీర్కి. ఇదిగోండి, మనం తీసినంత వరకు తీసాం కదా. మిగిలింది ఏంటంటే ఒక గిన్నెలో మనం ఏదైతే paneer క్లాత్లో ఉంది కదా గిన్నెలో పెట్టుకుని పైనుంచి కొంచెం బరువు పెడితే మిగతాది కూడా పోతుందండి. మిగతా వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి చూస్తే మిగతా వాటర్ కూడా పోతుందండి. ఇదిగోండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, కొద్దిగానే వాటర్ వచ్చింది. ఆల్మోస్ట్ మనం వాటర్ అంతా తీసేసాం కాబట్టి. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఆల్మోస్ట్ ఇలాగే మనం వండే కర్రీ చేసేసుకోవచ్చు. కాకపోతే మనకి బయట అమ్మినట్టు పర్ఫెక్ట్గా కేక్ లాగా రావాలంటే దీన్ని ఏం చేయాలంటే ఒక బాక్స్లో కానీ గిన్నెలో కానీ పెట్టి మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే చక్కగా కేక్ లాగా మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా ఒక గిన్నెలో పెట్టుకుని చేతిని తడుపుకుంటూ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. మనం ఎప్పుడు నెక్స్ట్ డే వండాలంటే నెక్స్ట్ డే, కాకపోతే ఇవాళే వండుకోవాలంటే ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచి తీస్తే paneer చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి, చేతిని తడుపుకుంటూ ప్రెస్ చేస్తున్నాను కదా. ఎక్కడ లోపల బబుల్స్ అవి లేకుండా ఈవెన్గా ప్రెస్ చేసుకుంటే మనకి కట్ చేసేటప్పుడు కూడా పీసెస్ బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇది నేను నెక్స్ట్ డే వండడానికి యూజ్ చేసుకుంటాను. అయితే ఒక వన్ అవర్ తర్వాత అయితే ఎలా ఉంటుందో మీకైతే నేను చూపిస్తానండి. ఇదిగోండి, మూత పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే paneer పర్ఫెక్ట్గా వస్తుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి, ఎందుకంటే ఒక వన్ అవర్కే తీసేస్తాను కాబట్టి, అంటే మీకు చూపించడం కోసం. ఒక వన్ అవర్ తర్వాత మనం తీసి చూస్తే చక్కగా paneer అయితే రెడీ అయిపోతుంది. నేను నార్మల్గా పీసెస్ మాత్రమే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే నెక్స్ట్ డే మనం నేను కర్రీ చేయడానికి యూజ్ చేస్తాను కాబట్టి. మళ్ళీ బాక్స్ తీసి డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, ఎందుకంటే రేపటి వరకు నాకు టైం ఉంది కాబట్టి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. పీసెస్ అయితే కట్ చేయడానికి అయితే అవుతుందండి.
ఇదిగోండి, చక్కగా paneer పీసెస్ అయితే వచ్చేసినాయి. అయితే ఇదే విరిగిన పాలతో కలకండ స్వీట్ అన్నాను కదండి, అది కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. మనం పాలు విరిగిన వెంటనే స్టవ్ మీద అలాగే పెట్టి సిమ్లో ఉంచేసి బాగా ఉడకనివ్వాలండి. లేకపోతే పాలు కదండి స్మెల్ వస్తుంది. బాగా ఉడికిన తర్వాత కొద్దిగా మనకి స్వీట్కి తగినట్టు, మనం ఎక్కువ స్వీట్ తింటే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనము చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తక్కువ స్వీట్ తింటే కొద్దిగా సరిపోతుంది. నేనైతే దీనికి ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే వేసాను. షుగర్తో పాటు కొద్దిగా నెయ్యి, ఇదిగోండి కొంచెం జీడిపప్పులు కూడా నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. మీరు తర్వాత పీసెస్ కట్ చేసినప్పుడు వేసుకోవాలంటే అప్పుడు వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం యాలకుల పొడి కూడా వేయాలి. వేసి సిమ్లోనే పెట్టి బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. మీకు కావలిస్తే ఇలా వైట్ కలర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంతమందికి కలర్ చేంజ్ అవ్వడం కొంచెం అంటే కొంచెం మాడినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, అటువంటిది కొంచెం ఇష్టపడతారు కాబట్టి కొంత అలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచొచ్చు. నేనైతే అటు ఇటు కాకుండా నార్మల్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కేక్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. కేక్ బౌల్ లేకపోతే ఏదైనా నార్మల్గా గిన్నెలో కొంచెం నెయ్యి రాసేసి అందులో ఒక ఒక టెన్ మినిట్స్ ఉంచేసి పీసెస్ కింద కట్ చేసుకుంటే కలకండ రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బయట తిన్నట్టుగానే ఉంది, అంతకన్నా టేస్టీగానే ఉంది చెప్పాలంటే. ఎందుకంటే మనం ఇంట్లో ఎటువంటి ఇవి లేకుండా నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నీట్గా చేసుకున్నాం కాబట్టి. ఇదిగోండి స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఇలా విరిగిన పాలతో మనం చక్కగా స్వీట్ కానీ paneer కానీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.